హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒకరితో ఒకరం శాంతితోకి స్వాగతం. ఈ సమ్మర్ హాలిడేస్ వల్ల వీడియోస్ చేయడం అయితే కుదరలేదండి. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ చేసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో నా లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. అవి ఎందుకు చెప్తున్నాను అన్నది మీకు వీడియో చివరిలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. నేను ఇక్కడ చెప్తాన్న ఇన్సిడెంట్ ఏంటంటే, దాన్ని ఇన్సిడెంట్ అనే కన్నా కూడా అది ఒక మా డాడీ హ్యాబిట్ అని చెప్తానండి. ఆ హ్యాబిట్ ఏంటంటే, ఆయన ఎప్పుడూ కూడా ఫైవ్కి లోపే లేచేవాళ్ళండి. మమ్మల్ని కూడా లేపేసేవాళ్ళు. చిన్నప్పుడైతే లేచేవాళ్ళం, భయం కదా నాన్న అంటే. ఆయన లేచి ఆయన గేదెల పనులు చూసుకునేవాళ్ళు. మమ్మల్ని అయితే చదువుకోమని బుక్స్ దగ్గర కూర్చోబెట్టేవాళ్ళు. గేదెల పనులు అంటే పేడ తీయడం, గడ్డి వేయడం, వాటి పాలు తీయడం చేసేవాళ్ళు. తీసిన తర్వాత బ్రష్ చేసుకునేవాళ్ళు. బ్రష్ చేసుకుని ఒక పని అయితే చేసేవాళ్ళండి. అప్పట్లో నాకు అది అంత గొప్పగా అనిపించేది కాదు, కానీ ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అది ఎంత గొప్ప హ్యాబిట్ అన్నది. ఆ పని ఏంటంటే, మా ఇంటి దగ్గర ఎక్కువగా ప్లేస్ ఉంటుందండి. ఆ ప్లేస్లో మొత్తం గడ్డంతా పీకేసి చక్కగా ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్లో కూరగాయ విత్తనాలు అయితే నాటేవాళ్ళండి. ఆ నాటిన వాటికి రోజు డైలీ వాటర్ పోసేవాళ్ళండి. అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మానేవాళ్ళు కాదు. మనలో ఎవరికైనా సరే ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. అప్పటి వరకు కూడా ఇవన్నీ మనకి అసలు విషయాలుగానే అనిపించవు. కానీ ఇప్పుడు మనకు బాధ్యతలు వస్తాయి కదా, అమ్మ నాన్న ఎలా ఉండేవాళ్ళు అనేది ఇప్పుడే ఆలోచిస్తాం మనం. ఈ వీడియో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనం కూడా ఒక హ్యాబిట్ని అలవాటు చేసుకోవాలండి. నేను ఒక చిన్న మొక్క మనీ ప్లాంట్ చూపిస్తున్నాను కదా, అది ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ అలా కుండీల్లో పెట్టాను. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తాను కదా, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్గా బాగుంటుందని అయితే దాన్ని నాటాను. తర్వాత తర్వాత ఇంకా కొన్ని మొక్కలను పెంచుకుంటే బాగుంటుందని అనిపించిందండి. తర్వాత ఇవి మొక్కలన్నీ తేవడం అయితే స్టార్ట్ చేశాను. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒక మంచి హ్యాబిట్ని అలవాటు చేసుకోండి మీరు కూడా. మొక్కే అని లేదు, అది ఏదైనా అవ్వచ్చండి. చిన్న హ్యాబిట్, రోజు యోగా చేయండి, కొంచెం కొంచెం సేపు వాక్ చేయండి, ఏదైనా సరే చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఒక్కసారి చేసేయాలని దాని మీద పడిపోవద్దు, ఎందుకంటే బోర్ కొట్టేస్తుంది. అది మనకి ఏదైనా ఒక పని నేర్చుకునేది ఇలా ఉండాలి, హ్యాపీగా చేసేది ఇలా ఉండాలి, అంతేకాని ఏదో ఎవరో తరుముతున్నట్లు మన మీద రుద్దుతున్నట్లయితే ఉండకూడదు. Thank you for watching.